ఆపరేషన్ సింధూర్ విజయం పట్ల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో vemulawada పోలీస్ స్టేషన్ నుంచి రాజన్న ఆలయం వరకు తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి తమ దేశభక్తిని చాటుకున్నారు. అనంతరం ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదుల గుండెల్లో గుబులు పెట్టేలా ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని, సైనికుల వీరోచిత పోరాటంతో దేశం సుస్థిరంగా ఉందని, ఈ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తోటి డాక్టర్లకు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ సభ్యులు, వివిధ పార్టీల నాయకులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
పహల్గాం ఘటనలో ఉగ్రవాదులు భారతదేశానికి చేసిన నష్టానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ అనే ప్రోగ్రామ్ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా Indian Medical Association Sircilla division మరియు ఫాగ్సీ కరీంనగర్ డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ విజయోత్సవ ర్యాలీ చేపట్టడం జరిగింది. మనము ఒకప్పుడు గాంధీ మహాత్ముడు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని అన్నాడు. ఆ కాలం మర్చిపోయింది. ఇప్పుడు కుక్కకాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు మనం ఒక దెబ్బ కొడితే మరీ దానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం ఇది. మన ఇది కేంద్ర ప్రభుత్వము ఆ ఉగ్రవాదులకు సరి అయిన బుద్ధి చెప్పడానికి ఆపరేషన్ సింధు చేపట్ సింధూర్ చేపట్టి ఉగ్రవాదులందరినీ హతం చేసింది. ఈ సందర్భంగా ఈ యుద్ధంలో పాల్గొన్న సైనికులకు అందరికీ మన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యుద్ధంలో అసువులు పాసిన సైనికులకు నివాళులు అర్పిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తోటి వైద్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు పత్రికా వారికి మరియు మీడియా వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జవాన్, జై సింధూర్.
ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా కరీంనగర్ ఫాక్సీ బ్రాంచ్ మరియు ఐఎంఏ సిరిసిల్ల జిల్లా vemulawada పట్టణందు మేము ర్యాలీని నిర్వహించామంటే తిరంగ యాత్రని నిర్వహించాము. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇది విజయవంతమైంది కదా, ఈ ఈ ప్రోగ్రాము అంటే యాక్చువల్గా ఉగ్రవాదులు మన భారతదేశంలో ఆ మహిళల యొక్క సింధూరాన్ని తొలిచేసి ఒక అంటే ఉత్కంఠ వాతావరణాన్ని, ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించారు. కావున మనమందరము ఈ ఉగ్రవాదాన్ని అంతం పొందించేలాగా ప్రతి భారతీయ మహిళ మహిళ యొక్క ఆ ధ్యేయమై ఉండాలి. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన FOGSI secretary, FOGSI doctor Sravanthi, FOGSI treasurer doctor Swapna and women's wing chairperson doctor Leela Sirisha, తర్వాత డాక్టర్ గీతావాణి, డాక్టర్ సింధు మరియు మిగతా డాక్టర్స్ అందరికీ, ఐఎంఏ డాక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.